నిన్న రామసుబ్బారెడ్డి గారు ఆదినారాయణ రెడ్డి ఏదో పెద్ద నాయకుడు, మహానాయకుడు, రాజశేఖర పెట్టిన భిక్షతోని వీళ్ళు ఎమ్మెల్యేగా గెలిచినారు, ఈయన జగన్ రాజకీయాల్లో లేకుండానే అంతం చేస్తా అంటున్నాడు, రకరకాల మాటలు మాట్లాడి మా నాయకుడిని కానీ మమ్మల్ని కానీ చాలా బాధ పెట్టడం జరిగింది. రాజశేఖర రెడ్డి భిక్షతో 1989లో పెద్దలు మైకేల్ బాబు గారు పోటీ చేసినప్పుడు దేవగుడి శంకర్ రెడ్డి కానీ భీమన గోపాల్ రెడ్డి కానీ పూర్తి స్థాయిలో మైకేల్ బాబు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరూ ఏమయ్యారో అందరూ తెలిసిన విషయమే. 1994లో దేవూరి నారాయణ రెడ్డి మామ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. 1999లో దేవుని నారాయణ మామ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. 1989లో కానీ 94లో కానీ 99లో కానీ ఈ 3 సార్లు రాసేటి పుణ్యముతో ఓడిపోయి ఉంటే 2004లో కానీ 2009లో కానీ 2014లో కానీ మన ఎమ్మెల్యే ఆదినారాయణ గారు గెలిచినా కూడా రాసిడి పుణ్యమే అనుకుంటాం. ఓడిపోయినా కూడా రాసిడి పుణ్యమే, గెలిచే రాసిడి పుణ్యం అంటే ఓకే. కానీ 2019లో మేము ఓడిపోయాం. 2024 ఎలక్షన్లో ఆదినారాయణ రెడ్డి bjp పార్టీతో పోటీ చేశాడు. 2024 ఎలక్షన్లో భూపేష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. వీళ్ళు ఇద్దరు కూడా ఎవరి భిక్ష వలన ఈ jammalamaduguలో ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అత్యధిక ఓట్లు మెజార్టీ వచ్చినాయి. ఆ రోజు సుధీర్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఎమ్మెల్యే రామసుబ్బారెడ్డి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. అవినాష్ ఎంపీగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. ఇదే జిల్లా ముఖ్యమంత్రి ప్రస్తుత అప్పుడు సీఎం, ఇప్పుడు ఎక్స్ సీఎం, ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రచారానికి వచ్చారు. వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా అరిసి గీ పెట్టినా కూడా ఈ jammalamaduguలో ఇద్దరు బాబాయ్ అబ్బాయి ఇద్దరు కలిసి వైఎస్ఆర్ పార్టీని చెప్పుతో కొట్టినట్టు మెజార్టీ తెచ్చినారా లేదా మీరు గమనించండి. 1996 ఎలక్షన్లో రాజశేఖర రెడ్డి ఎంపీగా పోటీ చేస్తే 4000తో గెలిచాడు. ఆ రోజు కూడా 1996లో ఆదినారాయణ రెడ్డి జనతా పార్టీ టికెట్ తెచ్చుకొని రాజశేఖర రెడ్డి కోసం విపరీతం డబ్బు ఖర్చు పెట్టి ఇదే jammalamaduguలో 7000 ఓట్ల మెజార్టీ రాకపోతే ఆ రోజు రాజశేఖర ఓడిపోయేవాడా గెలిచేవాడా మీరే గమనించండి. ఆదినారాయణ రెడ్డి అభివృద్ధికి బ్రాండ్, మీరు అభివృద్ధికి బ్యాడ్. మేము ఉత్పత్తికి చిహ్నాలు, మీరు ఉత్పత్తికి చిహ్నాలు. మీరు ఆదినారాయణ రెడ్డి ధర్మ పోరాటం, మీది అధర్మ పోరాటం. ఈరోజు నేను సుధీర్ అంటాను, ఒక్క రోడ్డు నేను లెటర్ పెట్టే వచ్చిందని. ఈరోజు ఎన్ని లెటర్లు పెట్టినారు? తిరుమలప్ప రోడ్డు కానీ, పీరు గబిస కోన కానీ, అగస్త్యేశ్వర కోన కానీ, బోటింగ్ రోడ్డు కానీ, కొబ్బరి హోటల్ రోడ్డు కానీ, టోటల్గా మన jammalamadugu అన్ని ప్యాచ్ వర్క్లు బూడ్చడం జరిగింది. ప్లస్ కొత్త రోడ్డు కూడా రావడం జరిగింది. ఇవన్నీ చేసే బ్రాండ్ అది అభివృద్ధి పదాలు ఆదినారాయణ రెడ్డి. ఆదినారాయణ ఫ్యాక్షన్ వద్దు, ఫ్యాక్షన్ వద్దని చెప్పడంలో ఈరోజు ఫ్యాక్షన్ అనేది ఎక్కడా లేదు గ్రామాల్లో.
గతంలో మీరు ఫ్యాక్షన్ చేశారు, ఆదినారాయణ వచ్చిన తర్వాత ఫ్యాక్షన్ అనగదొక్కారు. మీరు 2 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి, మీరు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉండి మీరు జమ్మలమడుగుకి ఎన్ని ఇచ్చారు? ఒక సాధారణ ఎమ్మెల్యేగా 2000 ఎమ్మెల్యే ఆదినారాయణ అయిన తర్వాత ఈ జిల్లా ఈ జమ్మలమడుగుకి ఎన్ని ఇళ్ళు వచ్చాయి? ఒకసారి మీరు బేరీజ్ చేసుకోండి. మీకు సిగ్గుండాలి మీరు మాట్లాడంటే. ఆదినారాయణ మీరు విమర్శించాలి, మీకు ఫస్ట్ నైతిక హక్కు, మీకు సిగ్గుండాలి ఫస్ట్. మీకు అవి రెండు కోల్పోయి విచక్షణ రహితంగా మీరు మాట్లాడతారు. కేవలం ఏంది, మీ యొక్క రాజకీయం కోసం మాట్లాడారు తప్ప ఆదినారాయణ విమర్శించే హక్కు వీళ్ళకి ఏమాత్రం కూడా లేదు. స్టేట్మెంట్ ఇచ్చాడు హర్షవర్ధన్ రెడ్డి. ఆయన ప్రజెంట్ మైసూరారెడ్డి కొడుకు, సుధీర్ రెడ్డికి తమ్ముడు. ఆయన ప్రస్తుత పార్టీ వైఎస్ఆర్ పార్టీగా మున్సిపల్ చైర్మన్ కొనసాగుతాను ఇప్పటికి కూడా. 60 నెలల్లో వైఎస్ఆర్ అధికారం జరిగిన అభివృద్ధిని ఈరోజు ఆదరణ వచ్చి 10 నెలల అభివృద్ధి చేసి చూపిస్తాడని మన ప్రెస్ స్టేట్మెంట్ జరిగింది. మీకు సిగ్గుండాలా? సుధీర్ రెడ్డికి సొంత అన్ననే 60 నెలల జరిగిన అభివృద్ధిని 10 నెలలు చేసి చూపించానని వాళ్ళ తమ్ముడు చెప్తానని కనీసం వాళ్ళకి ఉన్న బుద్ధి జ్ఞానం అన్న ఉండి మాట్లాడాలి. అవి రెండు లేని వాళ్ళతో మనం మాట్లాడమే మనకు సిగ్గుచేటు అనుకుంటున్నాం. ఆదినారాయణ రెడ్డి సమూలంగా నాశనం చేస్తా వైఎస్ఆర్ పార్టీ అన్నాడు. కానీ ఆదినారాయణ ఒక్కడు కాదు అన్నింది. bjp పార్టీ, janasena, తెలుగుదేశము మేమంతా జమ్మిలిగా ఉండాము, మేము జమ్మిలిగా పోటీ చేస్తున్నాము, మీకు 11 సీట్లు వచ్చినాయి, దాన్ని కూడా మీరు వక్రించి మాట్లాడతారు. ఆదినారాయణ రెడ్డి ఈ మొత్తం కలియికతో మేము వైఎస్ఆర్ పార్టీ అంతం చేస్తామంటారు. ఎందుకంటే మీకు స్కీములు తెలియదు, ఓన్లీ మీకు తెలిసిన స్కాములు. మీ అందరూ స్కాములు ఇరుక్కున్నారు. కసిరి రాసిరెడ్డి కానీ, విజయసాయిరెడ్డి A2 కానీ, వివేకానంద హత్య కేసులో ఎవరు ఉండారు మీకు తెలిసిందే. ఇవన్నీ తెలిసాటే. 2016లో బీటెక్ రవి ఎలక్షన్ జరిగినప్పుడు వివేకానంద రెడ్డిని పైన బీటెక్ గెలిచిన దాంట్లో ఆదినాటి పాత్ర ఎంతని అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు వైఎస్ కుటుంబం పైన కదా ఆదినాటి బీటెక్ రవిని గెలిపించింది, అది మర్చిపోయారా మీరు? ఆదినారాయణ రెడ్డి ఒక లెజెండ్, దేవుడి కుటుంబం ఒక లెజెండ్. బాబాయి అబ్బాయి దోచుకుంటారు పంచుకుంటారు అనేది ఒక అబద్ధపు బూటకాలు ఆడుతున్నారు వీళ్ళు. ఇదే ఈరోజు 2019 తర్వాత ఒక్క సోలార్ పవర్ ప్రాజెక్ట్ మనకు వచ్చిందా? హైగ్రిడ్ పవర్ ప్రాజెక్ట్ మనకి ఏమైనా వచ్చిందా? లేదే ఇప్పుడు మనం దాన్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు సిమెంట్ ఫ్యాక్టరీ, అవన్నీ అప్పుడు ఏమైనా జరిగాయా? 2019 వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్క పరిశ్రమ మనకు రాలే. కారణం ఏంది? ధనదాహానికి, ఇలా దోపిడీకి. కాబట్టి ఈరోజు ఆదినారాయణ రెడ్డి కానీ భూపేష్ రెడ్డి కానీ మన వాకి వచ్చిన ప్రతి పరిశ్రమకు మీరు మా దగ్గర రాండి, మీకు పరిశ్రమ పెట్టుకోండి, మా స్థానికులకు మాకు ఉద్యోగాలు వస్తాయి. ఎంతో తాపత్రపడి ఇక్కడ పరిశ్రమ చేస్తా అంటే వీళ్ళేమో పంచుకుంటారని మాట్లాడుతున్నారు. 2019కి ముందు టిడ్కో ఇల్లు చంద్రబాబు నాయుడు కట్టారు, ఎన్టీఆర్ హౌస్ కట్టారు. ఇవన్నీ 2019 జగన్ రెడ్డి సీఎం అయితేనే అన్ని దానిలను భూస్థాపితం చేశాడు. ఇవన్నీ మళ్ళీ అదే టిడ్కో ఇళ్లకు వైఎస్ఆర్ పార్టీ రంగు వేసింది, వాస్తవం కాదా? ఇది ఈరోజు మళ్ళా రీస్టార్ట్ చేశాం. మళ్ళా రీస్టార్ట్ టిడ్కో ఇండ్లు కానీ ఎన్టీఆర్ హౌస్ కానీ ఈరోజు రీస్టార్ట్ అయ్యి దాదాపు ఒక 5-6 నెలలు ప్రతి ఒక్కరు కూడా పట్టా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ టిడ్కో ఇండ్లు కానీ ఎన్టీఆర్ హౌస్ కానీ.
ఈరోజు ఆదినారాయణ రెడ్డి దేవుడి కుటుంబం శంకరెడ్డి సుబ్బరామ ట్రస్ట్ తరపున కానీ ఈరోజు ప్రతి మనిషికి ఏమన్నా ఆపద వచ్చిందంటే ఆదుకునే దానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ మెడికల్ క్యాంప్ ఇవ్వడం జరిగింది, మెగా జాబ్ ఇవ్వడం జరిగింది, ఉచిత కుటుంబ జరిగింది, ఎన్నో 26 రకాల ఐటమ్స్ మన ఆదినారాయణ రెడ్డి మన ట్రస్ట్ ద్వారా చేయడం జరిగింది. మీరు ఏ ఒక్క రోజన్నా నువ్వు 2 సార్లు మంత్రి ఎమ్మెల్యేగా పనిచేసిన నువ్వు కానీ, ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచిన సుధీర్ రెడ్డి కానీ, మీరు ఎప్పుడైనా మీ జోయిలో నుంచి ఒక్క 10 రూపాయలు ఖర్చు పెట్టిన పాపాన్ని మీరు పోయినారని మేము అడుగుతాం. ఈరోజు మీరు దోచుకొని దాచుకోవడం తప్ప మీకు దాన ధర్మాలు తెలియదని ఇది కూడా ఒక నిదర్శనం చెప్తాను. మా వాళ్ళు దోచుకున్నాయంటే ఎప్పుడు ఎక్కడ దోచుకున్నారా? ఇంత ప్రజల కోసం పాటుపడే ఏకైక వ్యక్తి ఆదినారాయణ రెడ్డి. ఈరోజు అభివృద్ధి ఎట్లుంది జమ్మూరులో? ఎక్కడైనా అసహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి జమ్మూరులో? ఒక ఆదినారాయణ ఉంటే ఒక అభివృద్ధి అయితే వరుసగా మీరు బాగా గమనించండి. 4 సార్లు ఎమ్మెల్యే అంటే ఒక జమ్మూరులో ఎమ్మెల్యే ఆదినారాయణ 4 సార్లు ఎమ్మెల్యే ఆడు. అదే రామసుబ్బారెడ్డి గారు 6 సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి 2 సార్లు గెలిచాడు. అంటే ఆదినారాయణ రెడ్డికి రామసుబ్బారెడ్డి బేరీజు చేసుకోండి, ప్రజలు గుర్తించారు ఆదినారాయణ ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ పోగొట్టుకుంటే పొరపాటున జమ్ముడు మళ్ళీ అధాపాదం తొక్కుతారనే ఉద్దేశంతోనే 52,000 ఓట్ల మేర గెలిచిన సుధీర్ రెడ్డిని 17,800 ఓట్లు దాదాపు 18,000 పైసలకు ఓట్లతో ఓడగొట్టారంటే ఇంకా మీ బతుకులు మీరు మాట్లాడతా అంటే మీకు సిగ్గు శరం ఉండాలి ఫస్ట్ మీకు. మళ్ళీ వయసు భిక్ష, మీరు వయసు భిక్షతోనే మీరు పోటీ చేసింది 2019లో. మేము వయసు భిక్ష లేకుండా పోటీ చేసాం. ఈరోజు మేము గెలిచాం, ఇద్దరిని ఓడగొట్టాం, అవినాష్ రెడ్డిని సుధీర్ రెడ్డిని. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇటువంటి అవాకు చెవాకులు మానుకొని మీరు ప్రశ్నించండి. మేము ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంటే అభివృద్ధి మీరు అభివృద్ధి చేయడం లేదు కానీ అభివృద్ధి అడ్డుకుంటారంటే అటువంటి విషయాల గురించి మీరు మాట్లాడండి, మేము దానికి సమాధానం చెప్తాం. మీరు ఊరిగా మీకు సల్లు బొల్లు మాటలు మాట్లాడితే మీ విజ్ఞతకే విలువ ఉండదు. మీరు మీ ప్రెస్ మీట్లో మీ ముఖాలతో ఏడు ముఖాలు మాట్లాడతారు. ఆదినారాయణ పైన ఏడుస్తున్నారు, అభివృద్ధి ఇంత జరుగుతుంది, నెక్స్ట్ మాకు ఇక్కడ డిపాజిట్ రావేమనే ఉద్దేశంతో మీ ఇష్టం వచ్చినట్టు అల్ట్రాటెక్ ఆపినారంట, ఫ్లైయర్స్ ఆపినారంట, సోలార్ ఆపి అంటారు. ఎక్కడ ఈ సోలార్ ఈ ఆదినారాయణ ఈ భూపేశ్వరి ఇవన్నీ ఆపితే ఇన్ని ప్రాజెక్టులు ఫస్ట్ ఇక్కడికి వస్తాయా జమ్ముడుకు? సేలు కానీ ఆయాని కానీ ఆదాని కానీ ఇన్ని సోలార్ కంపెనీకి వస్తా అంటే మళ్ళీ జేఎస్డబ్ల్యూ మళ్ళీ వాళ్ళే కంటిన్యూ చేశారు స్టీల్ ప్లాంట్ కూడా. ఆ రోజు జగన్ దాన్ని చెప్పిన దానికే ఈరోజు చంద్రబాబు ఆమోదించాడు. ఈరోజు చంద్రబాబు కూడా అదే మనం అభివృద్ధి చేయాలి, మన జమ్మూడికి స్టీల్ ప్లాంట్ రావాలా, ఇంకా ప్రజలు బాగుపడాలా, వాళ్ళ స్థితిగతులు బాగుండాలా అని చంద్రబాబు మంచి ఆలోచన ఉన్నప్పుడు కూడా మన ఎమ్మెల్యేను కానీ మన ఇన్ఛార్జ్ భూపేష్ కానీ చంద్రబాబు పిలిచి అడగడం జరిగింది. స్టీల్ ప్లాంట్ మనం మళ్ళీ మన అక్కడ మీ ప్రజలకు అభివృద్ధి చెందాలా, మీకు బాగుండాలా, మీకు ఇప్పుడు ఉండే ప్లేస్ పెట్టాలా, లేదా మీ అప్పుడు నేను స్టీల్ ప్లాంట్ ఒక ఫౌండేషన్ వేసా ఎం కమ్మాల దగ్గర, అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టాలని అడిగితే వద్దు సార్, మాకు ఇది అనువైన ప్లేసు, మనకు మంచి గండికోట ప్రాజెక్ట్ వాటర్ ఉన్నాయి, పక్కనే రైల్వే ట్రాక్ ఉంది మనకు, ఇక్కడ మంచి సార్ ఇదే ప్లేస్ పెట్టండి అని ఎటువంటి ఆలోచన లేకుండా మన వాళ్ళు కూడా ఇక్కడే మద్దతు తెలపడం జరిగింది. ఇటువంటి ఆలోచనలో ఉన్న ఆదినారాయణ రెడ్డిని ఇట్లా భూపేష్ రెడ్డిని మాట్లాడతా అంటే మీకు సిగ్గు శరం ఉండాలా? మేము ఎక్కువ మాట్లాడినా అది మాకు బాగుండదు, మీ విజ్ఞత వదిలేస్తున్నాం. ఇప్పుడు మీరు అభివృద్ధి పైన మాట్లాడండి, అంతకు మించి ఆదినారాయణ పైన కానీ నెక్స్ట్ విమర్శలు చేస్తే మేముగా చెప్పుతో కొట్టినట్టు మాట్లాడతాం సార్. అయితే ఇప్పుడు గౌరవంతో మాట్లాడుతున్నాం, నెక్స్ట్ చెప్పుతో కొట్టినట్టు మాట్లాడడం గ్యారంటీ.